సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం వద్ద లేడీ అఘోరి హల్చల్. స్వామివారి దర్శనానికి పంపించాలని పట్టుపట్టగా సంప్రదాయ దుస్తులుంటేనే దర్శనానికి పంపిస్తామని తెలిపారు అధికారులు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం వద్ద అఘోరి హల్చల్ చేసింది. వెంట తెచ్చుకున్న కత్తితో పలువురిపై దాడి చేసింది. ఆలయ ప్రధాన ద్వారం నుంచి దర్శనం కల్పించాలని ఆమె కోరగా బట్టలు వేసుకుని రావాలని అధికారులు చెప్పినట్టు సమాచారం. దీంతో ఆగ్రహించిన అఘోరి పలువురిపై దాడి చేసినట్టు తెలుస్తోంది. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం వద్ద లేడీ అఘోరి హల్చల్. స్వామివారి దర్శనానికి పంపించాలని పట్టుపట్టగా సంప్రదాయ దుస్తులుంటేనే దర్శనానికి పంపిస్తామని తెలిపారు అధికారులు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం వద్ద అఘోరి హల్చల్ చేసింది. వెంట తెచ్చుకున్న కత్తితో పలువురిపై దాడి చేసింది. ఆలయ ప్రధాన ద్వారం నుంచి దర్శనం కల్పించాలని ఆమె కోరగా బట్టలు వేసుకుని రావాలని అధికారులు చెప్పినట్టు సమాచారం. దీంతో ఆగ్రహించిన అఘోరి పలువురిపై దాడి చేసినట్టు తెలుస్తోంది. సిద్దిపేట జిల్లా కొమురవెల్లి మల్లికార్జున స్వామి ఆలయం వద్ద లేడీ అఘోరి హల్చల్. స్వామివారి దర్శనానికి పంపించాలని పట్టుపట్టగా సంప్రదాయ దుస్తులుంటేనే దర్శనానికి పంపిస్తామని తెలిపారు అధికారులు.